జనసేనలోకి చేరారట పురంధరేశ్వరి. గత కొద్ది రోజులుగా పురంధరేశ్వరి తెలుగుదేశం పార్టీతో క్లోజ్గా ఉంది. అంతేకాదు జనసేన పార్టీలో ఆమె చేరబోతుందంటూ తాజాగా వార్తలు వినిపించాయి. ఇప్పుడు ఇది నిజమని తెలుస్తోంది. కాబట్టే ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టే ఈ విషయం కూడా ఎంతో రచ్చరచ్చగా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అందుకే రాబోయే రోజుల్లో భారీగా మంచి విజయాన్ని సాధించాలని అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రేక్షకులు కూడా మన అభిప్రాయాల్ని కూడా సేకరిస్తూ రాబోయేటువంటి వివరాల్ని కూడా నమోదు చేసుకుంటున్నారు. అందుకే ఏది ఏమైనా ఇప్పుడు పురంధరేశ్వరి జనసేన పార్టీలోకి చేరిందని తెలుస్తోంది. జనసేన పార్టీలో ఆమె రావడానికి కారణం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అని సమాచారం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ యొక్క నిజాయితీ, ఆయన్ని ఎంతో చక్కగా చూపించినటువంటి విధానం బాగా ఆకట్టుకుందని, అందుకే నాకు ఆయన అంటే చాలా అభిమానం అంటూ చెప్తోంది పురంధరేశ్వరి. నిజాయితీ కలిగినటువంటి రాజకీయం, ఎవరికీ కూడా తలవంచినటువంటి ధైర్యం, అంతేకాకుండా ఆయన ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి విషయం. కాబట్టి ఇంతకంటే ఇంకేమైనా ఉంటుందా? కాబట్టి నిజంగా ఆయన చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుందని, అలాంటి ఒక వ్యక్తి మనకు ఉండడం చాలా ఆనందంగా ఉంటుందంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టే ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో సందడిగా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.